అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిర్స్ లోని సుప్రీంకోర్టు భవనం నేలమాళిగలలో ఆకస్మికంగా బయటపడిన అడాల్ఫ్ హిట్లర్ హయం నాటి నాజీ సామాగ్రి పత్రాలు స్థానికంగానే కాదు, అంతర్జాతీయంగానూ తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం నాటి ఈ కీలక ఆధారాలు ఎలా వచ్చాయి, వాటిలో ఏముంది అనే అంశాలపై విస్తృత చర్చ జరుగుతోంది. ఈ సంఘటన సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్న మ్యూజియం ప్రదర్శన కోసం సన్నాహాలు జరుగుతున్న సమయంలో వెలుగు చూసింది. సిబ్బంది నేలమాళిగను శుభ్రం చేస్తుండగా సుమారు ఎనభై మూడు పెట్టెల నిండా ఈ చారిత్రక పత్రాలు, సామగ్రి కనుగొనబడ్డాయి. వీటిని తెరచి చూడగా రెండో ప్రపంచ యుద్ధ సమయంలో నాజీల భావజాలాన్ని ప్రచారం చేయడానికి ఉపయోగించిన పోస్ట్ కార్డులు, ఫోటోలు, నాజీ పార్టీకి సంబంధించిన వేలాది నోట్బుక్లు బయటపడ్డాయి. ప్రాథమిక దర్యాప్తులో తేలిన వివరాల ప్రకారం ఈ పత్రాలు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జర్మన్ రాయబార కార్యాలయం నుంచి జపాన్ నౌక ద్వారా బ్యూనస్ ఎయిర్స్ చేరుకున్నాయి. అప్పట్లో వీటిని అర్జెంటీనా సుప్రీంకోర్టుకు అప్పగించినట్లు తెలుస్తోంది. అయితే కాలక్రమేణా నాటి అధికారులు వీటి గురించి మర్చిపోయి ఉంటారని లేదా వీటి ప్రాముఖ్యతను గుర్తించకపోయి ఉండవచ్చునని అధికారులు భావిస్తున్నారు. ఇవి దశాబ్దాల పాటు నేల మాళిగలోనే నిద్రాణమై ఉన్నాయి. ప్రస్తుతం బయటపడిన ఈ పత్రాలు అత్యంత కీలకమైనవిగా భావిస్తున్నారు. వీటిలో హోలోకాస్ట్, రెండో ప్రపంచ యుద్ధంలో యూదులపై నాజీలు చేసిన దారుణ మరణకాండకు సంబంధించిన ఎన్నో కీలక ఆధారాలు లభ్యమయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న నాజీల ఆర్థిక వ్యవహారాల నెట్వర్క్లకు సంబంధించిన గుప్త సమాచారం కూడా వీటిలో దొరకవచ్చునని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పత్రాల ఆవిష్కరణ పట్ల అర్జెంటీనా సుప్రీంకోర్టు అధ్యక్షుడు హొరాసియో రొసాటి తీవ్రంగా స్పందించారు. ఈ పత్రాల్లోని విషయాలను అత్యంత క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ పరిశోధన ద్వారా రెండో ప్రపంచ యుద్ధ సమయంలో దక్షిణ అమెరికాలో నాజీ కార్యకలాపాలపై, ముఖ్యంగా వాటి ప్రచారం, ఆర్థిక వనరులపై మరిన్ని లోతైన ఆధారాలు లభించే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. చరిత్రను పరిశీలిస్తే అర్జెంటీనా పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు రెండో ప్రపంచ యుద్ధంలో తటస్థ వైఖరిని అవలంబించింది. అదే సమయంలో నాజీల అరాచకాల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించిన పెద్ద సంఖ్యలో యుద్ధాలకు ఆశ్రయం కల్పించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి పంతొమ్మిది వందల యాభై నాలుగు మధ్య కాలంలో సుమారు నలభై వేల మంది యూదులు అర్జెంటీనాలో శరణాగతులయ్యారు. ప్రస్తుతం బయటపడిన ఈ నాజీ పత్రాలన్నింటినీ అధికారులు అత్యంత జాగ్రత్తగా సురక్షితంగా ప్రాంతానికి తరలించారు. వాటి సంరక్షణ బాధ్యతలను పర్యవేక్షించడానికి ప్రత్యేక సిబ్బందిని నియమించారు. ఈ పత్రాల అధ్యయనం పూర్తయితే రెండో ప్రపంచ యుద్ధ చరిత్రలోని ఎన్నో అస్పష్టంగా ఉన్న కోణాలు వెలుగులోకి వస్తాయని, నాజీల కార్యకలాపాలపై మరింత స్పష్టత వస్తోందని చరిత్రకారులు దృఢంగా విశ్వసిస్తున్నారు.